Telangana అభివృద్ధికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఏమాత్రం సహకరించడం లేదు అనేది ఈ వాదన గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది. ఇప్పుడు పదే పదే revanth reddy కూడా అంటున్నారు. ఎట్లా చూస్తారు మీరు?
ప్రధానమంత్రి సొంత డబ్బులు అయింది, ఇష్టం వచ్చినట్టు ఎవరికైనా ఇవ్వడానికి. పర్మనెంట్గా నరేంద్ర మోడీ గారు ఇంకో 50-30 ఏళ్ళ తర్వాత కూడా ఉండరు కదా.
తెలంగాణకు నిజంగా అన్యాయం జరిగిందా లేదా అనే విషయం పైన ఒక క్లారిటీ ఇవ్వచ్చు కదా.
నేను మీ ద్వారా ముందు మీ చూసే వ్యూవర్స్కి నేను ఒక క్లారిటీ ఇస్తాను. అమలు చేసే బాధ్యత మొత్తం రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్రానికి ఎక్కడ కూడా. ఇప్పుడు మొత్తం ఒక 10,000 కోట్లు అనుకోండి, మీరు 4,000 కోట్లు మీరు చూపిస్తే 6,000 కోట్లు కేంద్రం ఇస్తుంది. ఇట్లా కట్టక నష్టపోయినటువంటి టీఆర్ఎస్ కాలంలో సుమారుగా ఒక్క మెడికల్ అండ్ హెల్త్లోనే 10-12 వేల కోట్లు న్యాయంగా, ధర్మంగా, చట్ట ప్రకారం ఈ రాష్ట్రానికి రావాలి. కేంద్రం ఇస్తలేదు అంటే కుదరదు.
75 ఏళ్ల నిబంధన ప్రధానమంత్రి మోడీకి వర్తిస్తుందా?
చూసే వాళ్ళ కోసం చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ చెప్తా.
ఈ హిందీని బలవంతంగా ఎందుకు ప్రజలపై రుద్దుతున్నారు? హిందీ నేర్చుకోవాల్సిందే అని.
ఈ చర్చను దుర్మార్గంగా ఏంటంటే కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. దేశం చిన్నాభిన్నం కావటం కోసం కాంగ్రెస్ పార్టీ తెలిసి చేస్తుందా తెలియక చేస్తుందా నాకు తెలియదు, కానీ
జనాభా ప్రాతిపాదికన చూస్తే ఖచ్చితంగా దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుంది, సీట్లు తగ్గుతాయన్న అభిప్రాయం ఉంది.
ప్రజలకు ప్రాథమికంగా జరుగుతుందో విషయాలు తెలిస్తే ప్రజలు వీళ్ళని నిజంగా అసహ్యించుకుంటారు ఒక రకంగా అన్నమాట.
42% బీసీ రిజర్వేషన్లకు కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి అమలు చేసే ప్రయత్నం BJP ఎందుకు చేయట్లేదు?
Is a complex ఇష్యూయే. BC reservation మేము వ్యతిరేకం కాదు. రాజకీయాలతో ముడిపెట్టొద్దని revanth reddy గారికి చెప్తాం, ముడిపెట్టకండి.
పార్టీలో కొంత సీనియర్ నాయకులు అసంతృప్తిగా ఉన్నమాట వాస్తవమా?
కొంతమంది ఆశించిన వాళ్ళు ఉండొచ్చు. 2 సీట్లు, ఒక్క సీట్ అసలు పార్టీకి అడ్రస్ లేని రోజుల్లో పని మొదలుపెట్టిన ప్రయాణం మొదలైంది కదా. మరి వాళ్ళకి ఆపర్చునిటీస్ కాకుండా ఉంటే ఎట్లా?
రాజాసింగ్ ఎపిసోడ్ ఎక్కడ తొందరపాటుగా జరిగిందా? ఆయన మిస్టేక్ ఉందా? పార్టీ ఆయన సరిగ్గా అర్థం చేసుకోలేదా?
ఏ జై శ్రీరామ్ అనగానే BJP అనుకుంటారు, కాదు. పేషెన్స్ అండ్ సైలెన్స్ పాలిటిక్స్లో చాలా అవసరం అండి.